గ్రామానికి చెందిన సోడి సంతోష్ మరి ఆరుకొత్తగూడ దగ్గర జరిగిన మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో తలకి తీవ్ర గాయాలవ్వడం, కంటికి కూడా గాయమై కంటి దగ్గర కుట్టుపడడం, మరి ఎంతో భారీ ఖర్చుతో కూడుకున్న పని. అతనికి వైట్ కార్డు లేక ఆరోగ్యశ్రీ కూడా కవర్ అవ్వని పరిస్థితి. మరి రోజువారీ కూలీ అయినా అతనికి ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల మరి అతని భార్య గర్భవతి, ఆవిడ సాయం చేయమని మన సంస్థను కోరడంతో మనం ఫండ్ రైజింగ్ పోస్టు పెట్టి సేకరించిన 15,000 రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకి అందజేయడం జరుగుతుంది. మరి వారు త్వరగా కోలుకొని ఈ బాధల్లోంచి బాగుపడాలని, బయటకు వచ్చి బాగుపడాలని, అదేవిధంగా పేదవారి కష్టాలు ఉన్నప్పుడు అందరూ కూడా ముందుకు వచ్చి తలా ఒక చేయి వేసి సహాయపడాలని అందరినీ ప్రార్థిస్తున్నాం. Thank you.